మనకు స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ వచ్చేసి మనకు మన యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచడానికి మనకు ఉపయోగపడతాయి అన్నమాట. మనం ఫంక్షన్స్కి వెళ్ళినా కావచ్చు, మీటింగ్స్కి వెళ్ళినా కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళినా కావచ్చు, మనల్ని మనం ప్రజెంట్ చేసుకోవాలంటే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చేసి మనకు తప్పకుండా మన గ్రేట్నెస్లో ఉండాలన్నమాట. దానికోసం మన స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అనేవి మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. మనం స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి, బయట ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి, చాలా చాలా దొరుకుతున్నాయి. కానీ మనవే ఎందుకు వాడాలి, మనవే ఎందుకు వాడాలని ఫస్ట్ మనం తెలుసుకోవాలి. మనం వెస్టీజ్లో ఉంటూ కూడా బయట ప్రొడక్ట్స్ వాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మన వాడంగానే కొంచెం ఫేస్ బ్లాక్నెస్ వస్తుంది అట్లా అని చెప్పేసి చాలా మంది వాడని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ మన స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ వచ్చేసి మనం ఎందుకు వాడాలి అని ఫస్ట్ మనం తెలుసుకోవాలన్నమాట. కరెక్ట్గా తెలుసుకొని నేర్చుకొని ప్రతి ఒక్క దాన్ని కూడా లర్న్ చేసుకుంటే మనం ఎందుకు వాడాలి, మనం వేరే వాళ్ళకు కూడా ఎందుకు సజెస్ట్ చేయాలని చెప్పేసి మనం కరెక్ట్గా తెలుసుకోగలం అనమాట. ఫస్ట్ మనం స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ మనం వాడాలన్నా వాడించాలన్నా కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. కొన్ని విషయాలు అయితే మనకు ఖచ్చితంగా తెలిసి ఉండాలన్నమాట. ఒకటి మన ఏజ్ కావచ్చు, మన స్కిన్ టైప్ కావచ్చు, స్కిన్కి వచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు, తర్వాత ఏ స్కిన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లంకి ఎలాంటి ప్రొడక్ట్స్ వాడాలి అని చెప్పేసి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం తెలుసుకుంటేనే మనం వాడగలుగుతాం, తర్వాత వేరే వాళ్ళకి చెప్పగలుగుతాం. ఫస్ట్ మనమే వాడాలి. మన దగ్గర ఉన్నది first use the product, share the product కాబట్టి మనం యూజ్ చేయకుండా వేరే వాళ్ళకు చెప్పేదానికి అవకాశం లేదు. మనం యూజ్ చేస్తేనే ఖచ్చితంగా వేరే వాళ్ళకు పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాం అనమాట. ఫస్ట్ మనం ఇందులో వేరే వాళ్ళకి చెప్పాలంటే మనం తెలుసుకోవాలి. ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మన స్కిన్ టైప్స్ అనేది ఎన్ని రకాలు ఉంటుందని ముందు మనం తెలుసుకోవాలి. సార్ స్క్రీన్ షేరింగ్ రావట్లేదు sir. You cannot start screen share అని వస్తుంది సార్.
మేడం ఇప్పుడు ఒకసారి ట్రై చేయండి.
Okay.
పిక్చర్ వచ్చిందా సార్?
వచ్చింది మ్యామ్, వచ్చింది.
Okay, thank you sir. ఇందులో మనం మన స్కిన్ టైప్స్ ఏంటిది, దానికి అనుబంధంగా మనం వాడవలసిన ప్రొడక్ట్స్ ఏంటిది అని చెప్పేసి ముందు మనం తెలుసుకోవాలన్నమాట. ఏ మనిషిలో అయినా, ఒక వేల మందిలో అయినా కావచ్చు, లక్షల మందిలో అయినా కావచ్చు, కోట్ల మందిలో అయినా కావచ్చు, ఈ 4 రకాల స్కిన్ టోన్స్ మాత్రమే ఉంటాయి అన్నమాట. ఒకటి ఆయిలీ స్కిన్, రెండోది నార్మల్ స్కిన్, మూడోది కాంబినేషన్ స్కిన్, నాలుగోది డ్రై స్కిన్. ఇలాంటి 4 రకాల స్కిన్ టైప్స్ మాత్రమే ఉంటాయి మన ఇండియాలో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. అయితే ఎవరికైనా సరే ఈ 4 రకాల స్కిన్ టోన్స్ ఉన్న వాళ్ళకు మన వెస్టీజ్లో చాలా అద్భుతమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి. అయితే కానీ మన స్కిన్ టోన్ ఏంది అని మనం ఎట్లా తెలుసుకోవాలి అని అంటే, నార్మల్గా ఎట్లా ఉంటుంది అంటే, నార్మల్గా బాగా చెమట కారుతుంటే నాది ఆయిలీ స్కిన్ కావచ్చు, కొంచెం చెమట కారకుంటే డ్రై స్కిన్ కావచ్చు అని చెప్పేసి చాలా మంది తనకు తాను డిసైడ్ అవుతారు. కానీ డిసైడ్ అలా అవ్వాల్సింది అట్లా కాదనమాట. మన స్కిన్ టోన్ ఎలాంటి టైప్ అని తెలుసుకోవాలి అని మనం ఎట్లా నేర్చుకుంటాం అంటే, మనం మార్నింగ్ ఒక 4 to 5, 4 నుంచి 5 గంటల వరకు నిద్ర లేచినప్పుడు 7 కాదు, 8 కాదు, 6 కూడా కాదు, ఆ లోపే అనమాట. ఒక 4 నుంచి 5, 5:30 లోపు మనం ఉదయం లేచినప్పుడు లేవగానే మన ఫేస్ పైన ఒక టిష్యూ పేపర్ తీసుకొని ట్యాప్ చేసుకున్నట్లయితే ఆ టిష్యూ పేపరు తడి లేకుండా, జిడ్డు లేకుండా, పూర్తి స్కిన్ కూడా అట్లనే కనిపిస్తే అది మనకు నార్మల్ స్కిన్ అని గుర్తించాలి. మార్నింగ్ లేవగానే ఫేస్ వాష్ ఏం చేసుకోవద్దు. ఫేస్ వాష్ కూడా చేసుకోకుండానే టిష్యూ పేపర్ కానీ, లేదంటే నార్మల్గా ఒక వైట్ కలర్ క్లాత్ కానీ ఏదైనా తీసుకొని మన ఫేస్ పైన ట్యాప్ చేసుకుంటే ఎట్లాంటి జిడ్డు కానీ తడి కానీ తగలకుంటే దాన్ని మనం నార్మల్ స్కిన్ అంటాం అనమాట. అయితే ఈ స్కిన్ ఉన్న వాళ్ళు ఏంటంటే 365 డేస్ కూడా మనకు నార్మల్గానే ఉంటది అనమాట. అట్లనే అదే టిష్యూ పేపర్ తీసుకొని మళ్ళీ ఫేస్ పైన పూర్తిగా జిడ్డు తగిలితే దాన్ని ఆయిలీ స్కిన్ అంటారు అనమాట. ఇంకోటి ఫోర్ హెడ్ పైన లేకుంటే నోస్ పైన, forehead nose T zone, T and C zone అంటారు అనమాట. ఫేస్ పైన ఫోర్ హెడ్ పైన చీక్స్ పైన కూడా మనకు నోస్ పైన కూడా మనకు తడి తగిలితే, జిడ్డులాగా తగిలితే దాన్ని కాంబినేషన్ స్కిన్ అంటారు అనమాట. ఇంకొకటి డ్రై స్కిన్. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కడ ట్యాప్ చేసినా కూడా ఎలాంటి తడి కానీ ఎలాంటి జిడ్డు కానీ తగలదనమాట. దాన్ని డ్రై స్కిన్ అంటారు. మనకి ఇట్లా 4 రకాల స్కిన్ టోన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అయితే ఈ 4 రకాల స్కిన్ టోన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, దాంట్లో మనకు వెస్టీజీ ప్రోడక్ట్లో ఎలాంటి ప్రోడక్ట్స్ వాడుకునే అవకాశం ఉంది అని మనం ఒక్కసారి చూసుకుందాం ఫ్రెండ్స్. నాకు వచ్చేసి ప్రతి ఒక్కరి ఫేస్ పైన పిగ్మెంటేషన్, మంగు మచ్చలు కావచ్చు, ముడతలు అంటే వ్రింకిల్స్ కావచ్చు, ఇంకా పింపుల్స్ కావచ్చు, కళ్ళ కింద నల్లటి చారలు అవి కావచ్చు, ఇంకా చిన్న చిన్న మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కావచ్చు, ఇలాంటి చాలా రకమైన ప్రాబ్లమ్స్ మన స్కిన్ పైన వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు పిగ్మెంటేషన్ వచ్చేసి నార్మల్ స్కిన్ వాళ్ళకు కానీ లేదంటే డ్రై స్కిన్ వాళ్ళకు కానీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇంకోటి పింపుల్స్ మనకు ఆయిలీ స్కిన్ వాళ్ళకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి పిగ్మెంటేషన్ కానీ వ్రింకిల్స్ కానీ తప్పకుండా వచ్చే అవకాశం లేదనమాట. ఇట్లా మనకు ఇలాంటి అన్ని రకాల సమస్యలకు కూడా బెస్ట్ ప్రొడక్ట్స్ అనేది మన వెస్టీజ్ వాళ్ళు ఇవ్వడం జరిగింది అనమాట. అయితే పిగ్మెంటేషన్ ఫస్ట్ పిగ్మెంటేషన్ ఎందువల్ల వస్తుందో చిన్న చిన్నగా తెలుసుకుందాం. పిగ్మెంటేషన్ వచ్చేసి మనకు ఎండ వల్ల, సూర్యకిరణాల వల్ల కూడా పిగ్మెంటేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి హార్మోన్ ఇన్బ్యాలెన్స్, బాగా లావు పెరగడం కానీ లేదంటే జెనెటిక్ ప్రాబ్లం వల్ల కానీ కూడా మనకు పిగ్మెంటేషన్ అనేది వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ముడతలు. ముడతలు కూడా ఒక ఏజ్ ఒక 20 ఇయర్స్ తర్వాత మాత్రమే ముడతలు అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత మనకు ఎట్లా అంటే మనం ఆ ముడతలు కూడా ఎట్లా వస్తున్నా మనం ఎప్పుడు తెలుసుకుంటాం అంటే మనం మాట్లాడేటప్పుడు కానీ, నవ్వేటప్పుడు కానీ, పెద్దవాళ్ళ పక్కన కళ్ళకు పక్క వైపున కొంచెం ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాన్ని మనము రింకిల్స్ అని అంటాం అనమాట. ఇంకోటి మనకు మొటిమలు, అవి మొటిమలు కొంతమంది చిన్నగా రావచ్చు, కొంతమందికి పెద్దగా రావచ్చు. లేదంటే మనకు ఎండాకాలంలో వచ్చే చెమటకాయలు కూడా కావచ్చు, అవి కూడా మనకు చిన్న చిన్న మొటిమల రూపంలోనే వస్తాయి అన్నమాట. ఇంకోటి కళ్ళ కింద నల్లటి వలయాలు. ఎట్లా అంటే మనం ఎక్కువ రేడియేషన్ వల్ల కావచ్చు, ఎక్కువ ఫోన్ చూడడం వల్ల కావచ్చు, ఎక్కువ టీవీ చూడడం వల్ల కావచ్చు, లేదంటే ఎక్కువ చదవడం వల్ల కావచ్చు, ఏది విషయం కారణం ఏదైనా కావచ్చు, కానీ ఒక మనం చేస్తున్న దాన్ని రేడియేషన్ దగ్గర ఒకటే పని పదే పదే చేయడం వల్ల మనకు రింకిల్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇదివరకు ఒక 20 ఇయర్స్ తర్వాత వాళ్ళకే వచ్చే అవకాశం ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు చాలా చిన్న పిల్లల లోపల కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే ఫోన్ అనేది అలవాటు చేస్తున్నాం పిల్లలకి. ఆ ఫోన్ వల్ల వాళ్ళు అదే పనిగా ఫోన్ చూడడం వల్ల కూడా వాళ్ళకు కళ్ళు అనేది బాగా అలసిపోతున్నాయి అనమాట. అలసిపోయి అట్లా నల్లటి వలయాకారంలో వచ్చేస్తున్నాయి కళ్ళ కింద నల్లటి మచ్చలు అనేసి. ఇలాంటి ప్రోడక్ట్స్ కి మనకు ఒక 3 రకాల ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక మనకు 3 రకాల సొల్యూషన్ రూపంలో మనకు ప్రోడక్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది అనమాట మన వెస్టీజ్ కంపెనీ వాళ్ళు. ఒకటి ఒక విషయం ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్ని ఇందులో మనకు పలకడానికి కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది. కొన్ని ప్రోడక్ట్స్ వచ్చేసి మనకి ఇందులో అష్యూర్ ఒకటి వచ్చేసి 3 రకాల కేటగిరీస్ ఉన్నాయి. ఆ 3 రకాల కేటగిరీస్ లో ఒకటి అష్యూర్ అండి, ఇంకోటి అష్యూర్ న్యాచురల్, ఇంకొకటి స్కిన్ ఫార్ములా 9. అష్యూర్ అని అంటే మనకు సబ్బులు, పేస్టులు అవి కావండి, మనకి ఇందులో బ్యూటీ ప్రోడక్ట్స్ లోనే ఉంటాయి. అష్యూర్ అనేది ఇప్పుడు మీకు పిక్చర్ కనిపిస్తున్నట్టయితే ఫలానా అష్యూర్ అండి.